హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. టేస్టీ వంటలకి స్వాగతం. నేను మీ కవిత. ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఇవాళ మన టేస్టీ వంటలలో పాలకూర ఉల్లికారం ఎలా చేసుకోవాలో చూసేద్దాం. సరే, మరి లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా? నేను ఇక్కడ మీడియం సైజులో ఉన్న మూడు పాలకూర కట్టలను తీసుకొని శుభ్రంగా కడిగి కాడలతో సహా కట్ చేసుకున్నాను. మీరు తీసుకున్న పాలకూర లేతదైతే కాడలతో సహా కట్ చేసుకోండి. ముదురుగా ఉన్నదనుకోండి కాడలు తీసేసి ఆకులు మాత్రం కట్ చేసుకోండి. మీకు ఎంత వీలైతే అంత సన్నగా తరుక్కోవాలి పాలకూరని. తర్వాత మిక్సీ జార్లో పది లేదా పన్నెండు ఎండుమిర్చి, పది లేదా పదిహేను వెల్లుల్లి రెబ్బలు, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసి మూత పెట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మీరు తీసుకునే పాలకూర కట్టలను బట్టి మీరు ఎండుమిర్చి వీటిని వేసుకోండి. నేను మూడు కట్టలు తీసుకున్నా కాబట్టి ఈ కొలతలలో మీరు ఎండుమిర్చి, ఉల్లిపాయ, వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. తర్వాత ప్యాన్లో మూడు లేదా నాలుగు స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసి హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, ఇంకా రెండు ఎండుమిర్చి వేసి వీటిల్ని కొంచెం దోరగా వేయించుకోవాలి. తర్వాత కరివేపాకు, ఇంకా కొద్దిగా ఇంగు కూడా వేసి దోరగా వేయించుకోవాలి. పోపు వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ కారం, హాఫ్ స్పూన్ పసుపు వేసి అంతా కలిసేలాగా కలుపుకొని ఇందులో నుంచి వాటర్ ఇంకిపోయి పచ్చివాసన పోయి ఆయిల్ సపరేట్ అవుతున్న వరకు దీనిని మనం ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ కారం పోపులో బాగా కలిసిపోయింది. ఇప్పుడు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉల్లిపాయ కారంని మగ్గించుకోవాలి. కంటిన్యూస్గా అలాగే మగ్గించుకున్నామంటే మాడిపోతుంది. సో లో ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని మగ్గించుకుందాం. ఐదు నిమిషాల తర్వాత చూసామంటే కారం బాగా వేగి పచ్చివాసన లేకుండా వాటర్ ఇంకిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తరిగిన పాలకూర వేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ సాల్ట్ యాడ్ చేయడం లేదండి, ఎందుకంటే రుచికి సరిపడా సాల్ట్ని మిక్సీ జార్లోనే వేసుకున్నాను. మీరు టేస్ట్ చేసి సాల్ట్ సరిపోకుంటే సాల్ట్ వేసి మిక్స్ చేసుకోండి. చూడండి, పాలకూర ఉల్లిపాయ కారం చక్కగా కలిసిపోయింది. ఇప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు ఉడికించుకుందాం. మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుకుందాము, లేదంటే అడుగంటుకుంటుంది. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని పావు స్పూన్ గరం మసాలా వేసి కలుపుకోవాలి. గరం మసాలా వేసి కలుపుకున్న తర్వాత మరొక రెండు నిమిషాల పాటు దీన్ని మగ్గించుకుందాం. రెండు నిమిషాల తర్వాత ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి పాలకూర ఉల్లికారం రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుందండి. మనం రైస్లోకి కొంచెం కర్రీ వేసుకున్నా ఎక్కువ రైస్ కలుపుకొని తినచ్చు, బాగా కలిసి వస్తుంది ఈ కూర. ఎక్కువ మంది ఉన్నప్పుడు ఈ కర్రీ చేసుకున్నాం అనుకోండి, మనకి బాగా కలిసి వస్తుంది.
మెయిన్గా అయితే టేస్ట్ సూపర్ ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా పాలకూర ఉల్లికారం ఎలా చేసుకోవాలో. మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నవారు ఇప్పటివరకు సబ్స్క్రైబ్ కాని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అవ్వండి. ఇంకా పక్కనే ఉండే బెల్ బటన్ని క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు వీడియోని చూసేయచ్చు. Thank you.